రేపటి నుండి 2032 వరకు 10,000% సింహరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి కారణంగా అతిపెద్ద సంఘటనలు. అసలు 2032 వరకు 10,000% సింహరాశి వారి జీవితంలోకి ఏ వ్యక్తి రాబోతున్నాడు, ఆ వ్యక్తి కారణంగా ఏ అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలోని 5వ రాశి. మకా నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పుబ్బ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, ఉత్తర నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి కిందకి వస్తారు. జ్యోతిష్య శాస్త్రంతో మీ భవిష్యత్తును అయితే ముందుగానే తెలియజేస్తున్నామనే చెప్పవచ్చు. ఈ వీడియోని సింహరాశి వారికే ప్రత్యేకంగా అయితే చెప్పుకోవచ్చు. రేపటి నుంచి 2032 వరకు 10,000% ఖచ్చితంగా మీ జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడనే చెప్పాలి. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితం పూర్తిగా అయితే మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూడకపోతే మీకు వచ్చే అవకాశాలను మీ కళ్ళ ముందే మిస్ అవుతారనే చెప్పుకోవాలి. సింహరాశి వారి స్వభావం దేవతల ఆశీర్వాదం. సింహరాశి అంటే రాజస్వభావం, నాయకత్వ లక్షణాలు, ధైర్యం, గౌరవం కోసం జీవించే వ్యక్తిత్వం. కానీ ఎక్కువగా నమ్మకం, మనస్సు చెప్పిన మాటలు వినడం, ఎదుటవారిని ఎక్కువగా నమ్మటం, ఇవి ఇప్పటి వరకు మీకు నష్టాలను తెచ్చాయనే చెప్పాలి. కానీ రేపటి నుంచి పరిస్థితులు మారబోతున్నాయనే చెప్పుకోవాలి. రేపటి నుంచి మొదలయ్యే శక్తివంతమైన మార్పులు. సింహరాశి వారిపై సూర్యుడు, గురువు, శని మూడు గ్రహాల ప్రభావం ఒకేసారిగా పడబోతున్నాయనే చెప్పుకోవాలి. దీని అర్థం మీరు ఎంతకాలంగానో ఎదురు చూస్తున్న జీవితం మలుపులు ఇప్పుడు ప్రారంభం కాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. రేపటి నుంచి అనుకోని కాల్స్, అనుకోని పరిచయాలు, అనుకోని కలయికలు, ఈ మూడిటిలోనూ ఏదో ఒకటి తప్పకుండా అయితే జరుగు తీరుతుందనే చెప్పుకోవాలి. జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి ఎవరు? ఇప్పుడు అసలు ముఖ్యమైన విషయం ఆ వ్యక్తి లక్షణాలు. మీరు కంటే కొంచెం వయస్సులో పెద్దవారు, మీ గతం మొత్తం తెలిసినవారు, మీపై చాలా కాలంగా గమనిస్తున్నవారు, డబ్బు, అధికారం, పరిచయాలు ఉన్నవారు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రక్షకుడిగా అయితే ప్రవేశిస్తారనే చెప్పాలి. కానీ మొదట మీకు వాళ్ళపై అనుమానం వస్తుంది. మీరు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అదే మీ జీవితాన్ని మార్చేసే తప్పు అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. గత కష్టాలు ముగింపు. సింహరాశి వారు ఇప్పటి వరకు నమ్మిన వాళ్ళే మోసం చేశారు, ప్రేమలో మోసపోయారు, డబ్బు విషయాల్లో నష్టపోయారు, కుటుంబంలో అవమానాలు ఎదురయ్యారు.
కానీ ఆ వ్యక్తి రాకతో అయితే ఈ అన్ని కష్టాలు పూర్తిగా ముగుస్తాయనే చెప్పుకోవాలి. మీ మీద ఉన్న చెడు దృష్టి, శాపాలు, అడ్డంకులు అన్నీ ఒక్కొక్కటిగా అయితే తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. డబ్బు, పేరు, స్థానం. అయితే 2032 వరకు సింహరాశి వారికి ఆర్థికంగా ఊహించని ఎదుగుదల, ఇల్లు లేదా భూమి యోగం, వాహన యోగం, సమాజంలో గౌరవం. ఈ వ్యక్తి కారణంగా అయితే మీ పేరు దూర ప్రాంతాలకు కూడా అయితే చేరుతుంది అనే చెప్పుకోవాలి. మీ శత్రువులు మీ విజయాన్ని చూసి నోరు మూసుకుంటారనే చెప్పవచ్చు. సింహరాశి వారు తప్పక పాటించవలసిన జాగ్రత్తలు: అహంకారం చూపకండి, ఆ వ్యక్తిని తక్కువగా చూడకండి, ఆలస్యం చేయకండి, ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాటను కూడా నిర్లక్ష్యం చేయకండి. అది మీ భవిష్యత్తుకు తాళం చెవి అనే చెప్పాలి. పరిహారం అండ్ శక్తివంతమైన సూచనలు. రేపటి నుంచి 21 రోజులు ఆదివారం రోజున సూర్యునికి నీళ్లు అర్పించండి. ఓం సూర్యాయ నమః అని 108 సార్లు జపించండి. ఈ పరిహారం చేస్తే ఆ వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి వస్తాడనే చెప్పవచ్చు. ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా సింహరాశి వారికి బాధపడుతున్నారు? అయితే సింహరాశి వారిని దేవుడు పరీక్షల ద్వారా గొప్ప స్థాయికి అయితే తీసుకుని వెళ్ళే రాశిగా అయితే సృష్టించాడనే చెప్పుకోవాలి. కానీ గత కొన్ని సంవత్సరాలుగా మీ మంచితనం బలహీనంగా మార్చుకుని మీ నమ్మకాన్ని ఆయుధంగా వాడుకుంటున్నారనే చెప్పాలి. మీ నోటి నుంచి వచ్చే మాటలను మీకు శాపంగా మారాయని కూడా చెప్పుకోవచ్చు. అందుకనే మీరు ఎంత కష్టపడ్డా ఫలితం అయితే రావడం లేదు అనే చెప్పాలి. ఇది మీ తప్పు కాదు, కాలచక్రం తప్పు. ఇప్పుడు అదే కాలచక్రం మీ వైపు తిరుగుతుంది అనే చెప్పుకోవాలి. ఆ వ్యక్తి రాకముందు కనిపించే 7 సంకేతాలు. సింహరాశివారు ఆ వ్యక్తి మీ జీవితంలోకి రాకముందే ఈ 7 సంకేతాలు తప్పకుండా కనిపిస్తాయనే చెప్పాలి. మొదటిది, పదే పదే సింహం కల్లో కనిపించటం. రెండవది, పాత వ్యక్తి పేరు అనుకోకుండా వినిపించటం. మూడవది, ఉదయం లేచిన వెంటనే మనస్సు బరువుగా అనిపించటం. నాలుగవది, దేవుని దగ్గరకు వెళ్ళాలని అనిపించటం. ఐదవది, పాత ఫోటోలు చూడాలనిపించటం. ఆరవది, నిద్ర మధ్యలో మెలకువ రావటం. ఏడవది, ఇంకా ఎంత అనే ఆలోచన రావటం. ఈ ఏడిటిలోనూ 3 సంకేతాలు వచ్చేనాయా అంటే మాత్రం మీ జీవితంలో మార్పు ఖాయం అనే చెప్పుకోవాలి. ఆ వ్యక్తి స్త్రీనా పురుషుడా? చాలామంది అడుగుతున్నారు ఆ వ్యక్తి ఎవరు, స్త్రీనా పురుషుడా అని. జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశి వారి పురుషులకు ఆ వ్యక్తి స్త్రీ కావచ్చు, లేదా ఒక మహిళ ద్వారా అవకాశం వస్తాయనే చెప్పుకోవాలి. సింహరాశి స్త్రీలకు అయితే ఆ వ్యక్తి ఖచ్చితంగా పురుషుడే, జీవితాన్ని నియంత్రించే శక్తులు ఉన్నవాడు అని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఆ వ్యక్తితో మొదట గొడవ పడవచ్చు లేదా మీకు నచ్చకపోవచ్చు, కానీ అదే మీ అదృష్ట ద్వారం అని అయితే తెలుసుకోండి. శత్రువులు ఎందుకు ఒకేసారిగా నిశ్శబ్దం అవుతున్నారు? మీ జీవితంలో మీ పతనాన్ని కోరుకునే వాళ్ళు, మీ విజయాలను భరించలేని వాళ్ళు, వాళ్ళందరూ ఈ వ్యక్తి రాకతో మౌనంగా అయితే మారిపోతున్నారనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే మీ వెనుక అధికారం, పేరు, దేవతల బలం మూడు నిలబడతాయనే చెప్పుకోవాలి. ఇది సాధారణ మార్పు అయితే కాదు, దేవుడి నిర్ణయం అని అయితే చెప్పవచ్చు. 2026, 2028, 2032 కీలకమైన సంవత్సరాలు. 2026 ఆ వ్యక్తి పూర్తిగా పాత్ర మొదలవుతుంది అనే చెప్పుకోవాలి. జీవిత దిశ అయితే మార్చేస్తుందని కూడా చెప్పవచ్చు. 2028 డబ్బు విషయంలో భారీ మార్పులు, అప్పుల నుంచి విముక్తి అయితే కనిపిస్తుందని కూడా చెప్పవచ్చు. 2032 మీ పేరు చరిత్రలో నిలిచిపోయే సమయం అనే చెప్పుకోవాలి. అయితే ఈ సంవత్సరంలో మీరు ఊహించని స్థాయికి కూడా వెళ్తారనే చెప్పాలి. సింహరాశి వారు ఈ 2032 తర్వాత సాధారణ జీవితం అయితే ఉండదు అనే చెప్పుకోవచ్చు. సింహరాశి వారు చేయకూడని 5 తప్పులు: కోపంతో మాట్లాడకండి, దేవుణ్ణి తక్కువ చేయకండి, అందరిలోనూ మీ ప్లాన్స్ చెప్పకండి, ఎవరితోనూ తక్కువగా చూడకండి, వచ్చిన అవకాశాలను ఆలస్యం చేయకండి. ఈ ఐదిటిలోనూ ఒక్క తప్పు చేసినా ఆలస్యం తప్పదు అనే చెప్పుకోవాలి. అత్యంత శక్తివంతమైన రహస్య పరిహారం: ఆదివారం ఉదయం నేతి దీపం వెలిగించి ఎర్రని పువ్వులు 3 పెట్టండి. ఈ మంత్రం 11 సార్లు జపించండి. నా జీవితం మార్చే వ్యక్తిని దేవుడా నాకు దగ్గరగా చెయ్యి. ఈ 7 రోజుల్లో ఏదో ఒక సంకేతం తప్పకుండా అయితే వస్తుంది అనే చెప్పుకోవాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా సింహరాశి వారికి రేపటి నుంచి 2032 వరకు రాబోయే రోజుల్లో ఏ వ్యక్తి కారణంగా వీరి జీవితం మారబోతుంది, ఏ అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి అన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.